Hi friends, zedpay యాప్ని ఏ విధంగా రిఫర్ చేయాలి? ఇక్కడ మనకు zedpay app open చేసిన తర్వాత ఇక్కడ మనకు రూపీ సింబల్ అని ఒకటి వస్తుంది. తర్వాత షేర్ సింబల్ కూడా వస్తుంది. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కాపీ లింక్ వస్తుంది. తర్వాత ఇక్కడ షేర్ లింక్ అని రెండు ఆప్షన్లు వస్తాయి. మీరు ఒకవేళ కాపీ చేసుకొని వేరే వాళ్ళకు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ పేస్ట్ చేయొచ్చు మీ రిఫరల్ లింక్. లేదంటే షేర్ లింక్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇక్కడ వాట్సాప్, ఇన్స్టాగ్రాము, మీ మొబైల్లో ఉన్న యాప్స్ ఓపెన్ అవుతాయి. మీరు ఎందులో కావాలంటే అందులో వాళ్ళకు మీ యొక్క రిఫరల్ ఐడి, మీ స్పాన్సర్ ఐడిని వాళ్ళకు షేర్ చేసి zedpay యాప్ను రిఫర్ చేసుకొని ఎర్న్ చేసుకోండి.